ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. MASTER JYOTHISAM స్వాగతం. మరిన్ని విలువైన వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చెప్పబోయే అంశము పశ్చిమం. 16 జోనుల్లో ముఖ్యమైన జోనుల్లో ఇది ఒకటి. ఇది సంపదకు సంబంధించిన జోను. స్థలానికి 258 డిగ్రీల నుంచి 281 డిగ్రీల మధ్య ఉండే ప్రదేశం పశ్చిమం. ఇది సంపదను వృద్ధి చేసే ప్రదేశము. అలాగే రిలేషన్షిప్స్, ముఖ్యంగా గురు శిష్యుల సంబంధానికి ఎక్కువగా ఇది సూచన చేస్తుంది. ఇక్కడ డైనింగ్ ఉండవచ్చు, పూజ గది ఉండవచ్చు, వంట కూడా చేయవచ్చు. కానీ ఎటువంటి పరిస్థితుల్లో కానీ సెప్టిక్ ట్యాంక్, లిఫ్ట్ లాంటి అంశాలు ఇక్కడ పశ్చిమంలో రాకూడదు. ఒకవేళ ఇటువంటి నిర్మాణాలు చేసినా, పశ్చిమం పెరిగినా, పశ్చిమం మూతపడినా దానివల్ల సంపదకు ఇబ్బందులు వస్తాయి, యజమానికి కష్టాలు వస్తాయి. కాబట్టి పశ్చిమంలో దోషాలు కలగకుండా చూసుకోవాలి. ఎటువంటి దోషాలు ఉన్నా నిర్మాణాన్ని చెడగొట్టకుండా వాస్తు రాడ్లు, స్టడ్స్ ద్వారా ఆ యొక్క దోషాన్ని తీసివేసి మంచి ఫలితాలని రాబట్టవచ్చు. శుభం.